ఒక్కసారి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూద్దాం. ఈ ఆకాశం, భూమి, మన చుట్టూ ఉన్న భవనాలు, రాత్రిపూట కనిపించే నక్షత్రాలు, గ్రహాలు, చివరికి మన శరీరం, ఇవన్నీ చూస్తే ఇదే కదా విశ్వం మొత్తం అనిపిస్తుంది. కాని అసలు నిజం తెలిస్తే ఆశ్చర్యపోతారు.
మనం చూస్తున్న, మనకు తెలిసిన ప్రతి విషయం ఈ మొత్తం విశ్వంలో కేవలం జస్ట్ ఐదు శాతం మాత్రమే. అవును, మీరు విన్నది కరెక్టే. మరి మిగిలిన తొంభై ఐదు శాతం అది మనకు పూర్తిగా అదృశ్యం. మరి ఆ తొంభై ఐదు శాతం ఏమై ఉంటుంది? ఈ చార్ట్ చూస్తే ఆ రహస్యం మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, అందులో అరవై ఎనిమిది శాతం డార్క్ ఎనర్జీ, ఇరవై ఏడు శాతం డార్క్ మ్యాటర్. ఇక మిగిలింది మనకు తెలిసిన సాధారణ పదార్థం, అది కేవలం ఐదు శాతం. అంటే మనకు ఏమాత్రం అంతుచిక్కని ఈ రెండు అంశాలే మన విశ్వాన్ని నడిపిస్తున్నాయన్నమాట. సరే, ముందుగా ఈ మిస్టరీలో మొదటి భాగానికి వెళ్దాం. అదే ఆ ఇరవై ఏడు శాతం ఉన్న డార్క్ మ్యాటర్. అసలు డార్క్ మ్యాటర్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది విశ్వంలో దాదాపు ఇరవై ఏడు శాతం ఉన్న ఒక కనిపించని పదార్థం. దాని స్పెషాలిటీ ఏంటంటే అది కాంతితో, అంటే లైట్తో అస్సలు రియాక్ట్ అవ్వదు.
అంటే దాని అర్థమేంటంటే అది లైట్ని బయటకు పంపదు, దానిమీద లైట్ పడితే రిఫ్లెక్ట్ చేయదు, కనీసం లైట్ని పీల్చుకోదు కూడా. అందుకే మన టెలిస్కోపులు దాన్ని చూడలేవు. అది కంప్లీట్గా ఇన్విజిబుల్.
మరి దాన్ని చూడలేనప్పుడు అసలు అది ఉందని మనకెలా తెలుసు? దానికి ప్రూఫేంటి?
సమాధానం ఒకే ఒక్క విషయంలో ఉంది, దాని గ్రావిటేషనల్ ఎఫెక్ట్స్. అంటే డార్క్ మ్యాటర్ మనకు డైరెక్ట్గా కనిపించకపోయినా తన గురుత్వాకర్షణ శక్తి ద్వారా తన ఉనికిని మనకు చూపిస్తుంది.
దీనికి ఆధారాలు విశ్వంలో చాలా స్పష్టంగా ఉన్నాయి. సైంటిస్టులు ఏం గమనించారంటే గెలాక్సీలు తిరగాల్సిన దానికంటే చాలా చాలా ఫాస్ట్గా తిరుగుతున్నాయి. వాటి లోపలున్న నక్షత్రాలు కూడా ఏదో వింతగా కదులుతున్నాయి. అంటే అర్థమేంటి? ఏదో ఒక కనిపించని శక్తి వాటన్నింటినీ గట్టిగా పట్టుకునుంచుతోందని. ఆ కనిపించని శక్తి డార్క్ మ్యాటర్. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే అదొక ఇన్విజిబుల్ గ్లూ, అంటే కనిపించని జిగురు లాంటిది. ఈ జిగురే విశ్వంలో ఉన్న గెలాక్సీలను, నక్షత్రాలను అన్నింటినీ కలిపి పట్టి ఉంచుతోంది. నిజం చెప్పాలంటే ఈ డార్క్ మ్యాటర్ లేకపోతే గెలాక్సీలనేవే ఏర్పడేవి కావు.
సరే, ఇప్పటివరకు డార్క్ మ్యాటర్ గురించి చూసాం కదా. ఇప్పుడు ఈ కథలో అసలైన ట్విస్ట్, ఈ మిస్టరీలో ఇంకా పెద్దదైన డార్క్ ఎనర్జీ గురించి తెలుసుకుందాం.
నమ్మడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ మన విశ్వంలో ఏకంగా అరవై ఎనిమిది శాతం ఈ డార్క్ ఎనర్జీయే ఉంది. ఆలోచించండి, దాని ప్రభావం ఎంతలా ఉంటుందో. ఇక్కడే సైంటిస్టులందరినీ షాక్ చేసిన విషయం బయటపడింది. ఏంటంటే, విశ్వం కేవలం వ్యాకోచిస్తూ లేదు, దాని స్పీడ్ ఇంకా ఇంకా పెరుగుతోంది. అంటే అది యాక్సిలరేట్ అవుతోందన్నమాట.
మరి ఈ అద్భుతమైన యాక్సిలరేషన్కు కారణమేంటి? అదే డార్క్ ఎనర్జీ. ఇదొక మిస్టీరియస్ ఫోర్స్. గురుత్వాకర్షణలా దగ్గరికి లాక్కోకుండా ఇది అన్నింటినీ బయటకు తోసేస్తూ విశ్వాన్ని ఇంకా వేగంగా విస్తరింపజేస్తోంది.
సో ఈ రెండు మిస్టరీలు ఒకదానికొకటి పూర్తి ఆపోజిట్ అన్నమాట. డార్క్ మ్యాటర్ ఏమో ఒక ఇన్విజిబుల్ గ్లూలాగా తన గ్రావిటీతో అన్నింటినీ దగ్గరకు లాగుతోంది. కాని డార్క్ ఎనర్జీ ఏమో ఒక దాగి ఉన్న పవర్లాగా అన్నింటినీ దూరంగా, ఇంకా దూరంగా నెట్టేస్తోంది. ఒకటి కలిపితే మరొకటి విడదీస్తోంది.
సరే, ఇదంతా బాగుంది. డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ, దీనివల్ల మనకేం తెలుస్తోంది? మన మానవ ఆవిష్కరణల ప్రయాణంలో దీని స్థానమేంటో ఇప్పుడు చూద్దాం.
మనం మానవజాతిగా ఎన్నో గొప్ప విషయాలు కనుక్కున్నాం. నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు, బ్లాక్ హోల్స్, చివరికి మన సోలార్ సిస్టమ్స్. వావ్, ఎంత సాధించాం కదా! కానీ అసలు విషయమేంటంటే, మనం కనుక్కున్న ఈ గొప్ప విషయాలన్నీ కలిపినా అవి ఈ విశ్వంలో కేవలం ఐదు శాతం మాత్రమే. అవును, మళ్ళీ అదే నంబర్ దగ్గరికొచ్చాం. కాని ఈసారి దాని అర్థం తెలిసాక ఆ ఫీలింగే వేరు.
అంటే దీని అర్థమేంటి? అసలైన విశ్వం మన కళ్లకు కనిపించట్లేదు. అది మనకింకా తెలియదు. దాన్ని మనం అర్థం చేసుకోవడం కోసం అది ఎదురుచూస్తోంది. మన జ్ఞానం ఎంత చిన్నదో కదా!
సో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మానవ చరిత్రలోనే జరగబోయే అత్యంత గొప్ప ఆవిష్కరణలు ఇంకా చీకట్లోనే వేచియున్నాయి. మనం ఇప్పటివరకు చూసింది జస్ట్ ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా ఆ కనిపించని తొంభై ఐదు శాతంలోనే దాగుంది.